అమృతాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. విష్ణు నమస్కారం. నమస్కార స్థితి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం మత్స్యావతారిణ్యే నమః. మత్స్యాసన. అట్లే తిరగండి, మత్స్యాసన. నెమ్మదిగా బయటకు వచ్చేస్తుంది. సైడ్ కుడి సైడ్కి తిరిగి నెమ్మదిగా లేచి కూర్చోండి. ఓం కూర్మావతారిణ్యే నమః. శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పైకి బాగా సాగదీయండి. శ్వాస వదిలేస్తూ డౌన్ చేయండి. కుడి చేతి కిందికి, కుడి కాలు కిందికి కుడి చేతిని, ఎడమ కాలు కిందికి ఎడమ చేతిని. రెండు చేతులు ముందుకు చాపి శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదిలేస్తూ రెండు చేతులు. ఓం వరాహావతారిణ్యే నమః. కుడి చేయి కుడి కాలు ఒకసారి, ఎడమ చేయి ఎడమ కాలు ఒకసారి. అలాగే ఉండండి.
వజ్రాసన స్థితిలోకి వస్తూ బయటకు వచ్చేసి ఓం నరసింహావతారిణ్యే నమః. దండాసన స్థితి, వజ్రాసన స్థితిలోకి వచ్చేసేయండి. రెండు చేతులు ముందుకుంచి రెడీ, వన్ టూ త్రీ. మరి కాలు మార్చుకోండి, చేతులు రెడీ, వన్ టూ త్రీ. శబ్దం రాలే. సరే సార్, గట్టిగా అనండి. Ready, one two three. ఓం వామనావతారిణ్యే నమః. రెండు కాళ్ళు చాపేసి అటు సైడ్ తిరగండి, వాళ్ళ సైడ్కి తిరగండి, వాళ్ళ సైడ్. వజ్రాసన స్థితి. కుడి కాలుని ముందుకు తీసుకురండి. కుడి కాలుని ముందుకు తీసుకొస్తూ పైకి ఉంచండి. తీసేసి కాలు మార్చుకోండి. మరి ఆ కాలు తీసేసి నెమ్మదిగా బయటకు వచ్చేయండి ఆసనంలో నుంచి. నమస్కార స్థితిలోకి. ఓం పరశురామావతారిణ్యే నమః. లేచి నిలబడండి. మ్యాట్కి కుడి సైడ్ ఉండండి. ఫస్ట్ ఫస్ట్ కుడి సైడ్కి ఉండండి మ్యాట్కి. ఒకటేసారి శ్వాస తీసుకుంటూ కాళ్ళు వెడల్పు చేస్తూ చేతుల్ని భుజాలకు సమాంతరంగా తీసుకురండి. Ready, start.
ఇప్పుడు కుడి చేతి వేళ్ళని ఎడమ చేతి వైపు పట్టుకోండి. ఇప్పుడు ఎడమ కాలుని ఎడమ కాలుని సైడ్ తిప్పండి, సైడ్ బెండ్ చేయండి. మీరు స్ట్రైట్గా ఉండాలి. క్లాప్స్. నెమ్మదిగా పైకి వస్తూ చేతులు తీసేయండి. ఒకటేసారి కాళ్ళు చేతులు దగ్గరకు తీసుకోండి, దగ్గరికి తీసుకోండి. ఇప్పుడు మ్యాట్కి ఎడమ సైడ్కి వచ్చేసేయండి. శ్వాస తీసుకుంటూ కాళ్ళని కుడి కాళ్ళని వెడల్పు చేస్తూ చేతుల్ని భుజాలకు సమాంతరంగా తీసుకురండి. ఇప్పుడు కుడి